ఇంకా మన నాయకులకు ఇక్కడికి వచ్చి గోవర్ధన్ రెడ్డికి, ఇంకా మన నాయకులకు ఇక్కడికి వచ్చిన కొండజూటూరు గ్రామ పెద్దలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరికి కూడా, ఇతర గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు అందరికి కూడా నా ఉదయపూర్వక నమస్కారం. నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చిన విషయం మీకు అందరికీ తెలుసు. ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి ysrcp party అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి నన్ను గెలిపించవలసిందిగా అర్థించడానికి మేము ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా నంద్యాల పార్లమెంట్ సభ్యుడిగా శ్రీ పోచా బ్రహ్మానందరెడ్డి గారిని కూడా మా ఇద్దరిని కూడా ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేసి మా ఇద్దరిని గెలిపించవలసిందిగా అర్థించడానికి మీ గ్రామానికి రావడం జరిగింది. మీ గ్రామానికి సంబంధించిన వరకు ఈనాటి వరకు కూడా మనం ఖర్చు పెట్టిన డబ్బులు రెండు కోట్ల రూపాయలు మీ గ్రామంలో సీసీ రోడ్లు అయితేనేమి, ఇంకా సచివాలయం అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, మీకు రోడ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా రెండు కోట్లు దగ్గర దగ్గర ఈ గ్రామంలో కేవలం కొండజూటూరు గ్రామంలోనే రెండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగిందని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. అంటే ఈ గ్రామానికి రావాలనే కూడా గుళ్ళ సింగారం నాకు సొంత ఊరు ఎంతనో మనకి పాణ్యం మండలంలో కొండజూటూరు కూడా అదే విధంగా కూడా పెద్ద అభిమానంతో నన్ను అభిమానించే మన వాళ్ళు కార్యకర్తల నాయకులు ఉండేందుకు ఈ గ్రామ ప్రజలకందరికీ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేసే వాగ్దానాలు ఏదైతే మనం మేనిఫెస్టో పెట్టామో చేయడానికి అవకాశం ఉండేదాన్ని మాత్రమే చే చెప్తున్నారు తప్ప చేయలేని అవకాశం లేని ఏ దాన్ని మాత్రం కూడా చెప్పని నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మనకు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. రైతులకు రుణమాఫీ, పొదుపు లక్ష్యం గ్రూపు సభ్యులకందరూ మీరు ఎంత అప్పు తీసుకుంటే అంత అప్పు మీరు బ్యాంకులో బంగారు పెట్టుకున్న దాన్ని కూడా ఇడిపించుకొని వస్తానని చెప్పడం, బాబు వస్తే జాబ్ వస్తారని చెప్పడం జరిగింది. లేకుంటే నిరుద్యోగ భృతి ఇస్తాను, కానీ ఎంతమందికి ఇచ్చినారో మీరందరూ కూడా ఒక్కసారి. అదే జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా నవరత్నాల కింద ఈ రాష్ట్రంలో ప్రజలకందరూ కూడా తొంభై తొమ్మిది శాతం పైగా మొత్తం పూర్తి చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేస్తే రెండు సంవత్సరాలు కరోనాలో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కూడా ప్రజలకు ఇచ్చిన మనం ఏదైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలన్నీ నెరవేర్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రం మనం ఎవరం కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. మనందరం ఒక్కసారి ఒక సంవత్సరం కిందట తీసుకుంటే తెలుగుదేశం నాయకులు బాబు షూరిటీ, బాబు గ్యారెంటీ అని మన ఇళ్ల దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి మొత్తం దానాలు చేస్తున్నాడు, ఈ రాష్ట్రం మరో శ్రీలంక కాబోతుంది, మనం కూడా అన్నాల అన్నం కోసం రోడ్ల మీదకి రావాలని మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఒక ఆరు నెలల నుంచి సూపర్ సిక్స్ అనే పథకాలతో మీ ముందుకు వస్తానను, నేను ఇవన్నీ చేస్తానని చెప్పడం జరుగుతుంది. అంటే మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బులంతా కూడా ఈ రాష్ట్రంలో మనం డైరెక్ట్గా మీకు బటన్ నొక్కే డబ్బులంతా డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరుగుతుంది. అదే చంద్రబాబు నాయుడు చెప్పే వాగ్దానాలకు అన్నిటికి కూడా లక్ష యాభై వేల కోట్లు కావాలి. ఎక్కడి నుంచి తీసుకురాగలరో మీరందరూ ఒక్కసారి ఆలో- ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు ఉండే స్కీమ్లకి అక్కడికక్కడికే మనం అడ్జస్ట్ చేయడానికి తలకిందులు తపస్సు పడుతుంటే ఏ విధంగా చేయగలరో మీరందరూ ఒక్కసారి, అంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీరందరూ ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే ప్రజల ముందర మాట చెప్తున్నారో, ఎవరైతే ఆ మాటలు నెరవేర్చారో అటువంటి పార్టీని, అటువంటి నాయకుడిని మీరు ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు చూసినాం, ఏ హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగు వచ్చి నేను అవి చేస్తాను ఇవి చేస్తానని చెప్పడం. ఒక్కసారి కర్ణాటక ప్రభుత్వాన్ని చూడండి, మహిళలకు అందరు ఉచిత బస్సు సర్వీస్ అని చెప్తే ఏ పరిస్థితి ఉంది, తెలంగాణలో ఏ పరిస్థితి ఉందో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా చేయడానికి చేతగాని హామీలన్నీ కూడా ఏదో విధంగా ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకోవాలనే ఆలోచన ఉండే వాళ్ళకందరికీ కూడా మనం వాళ్ళ మాట నమ్మితే మాత్రం మనం నష్టపోయే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఎవరైతే మాట మీద నిలబడుతున్నారో, ఎవరైతే మనకు పని చేయగలరో అటువంటి పార్టీని, అటువంటి నాయకుడిని ఖచ్చితంగా ఎన్నుకోవాలి. కానీ ఈ రాష్ట్ర ఈ దేశంలోనే ఏ నాయకుడు చెప్పని మాట ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. నా పరిపాలనలో మీకు మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి, లేకుంటే ఓటేయొద్దని చెప్పే ధైర్యం ఉన్న నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. అదే ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందేమో ఒక్కసారి ఆలోచించమని చెప్పండి. రెండు వేల పద్నాలుగులో నేను ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేశాను, మీరు హామీలలో పూర్తి చేసి మీరు లభ్యత పొందింటేనే నాకు ఓటేయండి, లేకుంటే ఓటేయాల్సిన అవసరం లేదని చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా? ఒక్కసారి చంద్రబాబు నాయుడు చెప్పమని చెప్పండి. చెప్పడానికి ధైర్యం లేదు. అందుకే ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మీరందరూ ఒక్కసారి ఆలోచన, ఒక్కసారి ఓటేస్తే మాత్రం ఐదు సంవత్సరాల వరకు మీరు మమ్మల్ని ఏమి కూడా చేయలేరు. ఓటు వేసేటప్పుడు మాత్రమే ఎవరు మాట మీద నిలబడతారు, ఎవరు మనకు పనులు చేసినారనేది కూడా మీరు ఆలోచించి ఓటు వేయాలని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. ఈ గ్రామంలో ఓటర్స్ అందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసి పద్నాలుగు వందల డెబ్బై ఏడు మంది ఓటర్స్ ఉన్నారు ఈ గ్రామంలో. మనం ప్రభుత్వ పథకాలు నవరత్నాల కింద ఇచ్చిన ఎంతమందికి ఇచ్చినామో మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే పదమూడు వందల డెబ్బై మూడు మందికి ఇచ్చినామంటే ఒక నూరు మందికి తప్ప ఈ గ్రామంలో ప్రతి గడప గడప అంటే సూర్యనారాయణ రెడ్డి అట్టాటోళ్లకు తప్ప ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా పథకాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి ఆలోచించండి. మీకు ఈరోజు మా పిల్లలే కాదు ఇంగ్లీష్ మీడియం చదివేది, ప్రతి ఒక్క పేదవాని పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలనేదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. అందుకే ఏ కాన్వెంట్ స్కూల్లో లేని విధంగా ఈరోజు నాడు నేడు కింద ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన ఘనత ఈ